రామ్ రామ్ దోస్తులు, మనం ఎట్లాంటి ప్లేస్కి వచ్చినామంటే పుణ్యక్షేత్రం. దాదాపుగా అందరూ దేవుళ్ళని చూసి ఉంటారు, ఆ దేవుళ్ళ గురించి విని ఉంటారు. కానీ దేవుడి భక్తుడు మార్కండేయుడు మృత్యుని జయించిన వ్యక్తి. తన ఏదైతే తనకు యముడు ప్రాణాలు తీసుకుపోతాడు అన్నట్టు తెలిసిన విషయం, దాంతో పోయి శివలింగాన్ని అతను అతుక్కపోయిండు. అయితే ఆ టైంలో ఏదైతే యముడు ఉన్నాడో ఆయనకు ఏదైతే ప్రాణాలు తీయడానికి వెళ్తే మాత్రం యముడికే దెబ్బ తగిలి పడిపోయిండు. అట్లాంటి పుణ్యపురుషుడు, అట్లాంటి ఆలయంలో ఈరోజు మనం ఉన్నందుకు చాలా ధన్యుడుగా నేను భావిస్తున్నా. అలాంటి మన చరిత్ర, హిందుత్వం అనేది, మన దేవుళ్ళు అనేటి సాక్షాత్కారంగా మనకు కనబడ్డారు. అందరూ ఉన్నారు మన దేవుళ్ళు. వాళ్ళ విశిష్టతనే ఈ మార్కండేయ గుడి. మార్కండేయుడు గురించి చాలా చరిత్ర ఉంది. అయితే అతను మృత్యుంజయుడు అయిండు. అయితే మరో విశిష్టత ఏంటంటే మన నిజామాబాద్ గడ్డ మీద ఇక్కడ పూర్వంగా ఇక్కడ చిన్నగా ఉండే ఆలయం. అయితే ఒక్క సంవత్సరంలోనే నిర్మాణం, ఒక్క సంవత్సరంలోనే పూర్తవ్వడం. ఇక్కడ ఇంకేంటి అంటే ఇక్కడ 1వ తారీఖు ఈ నెలలో ఒకటో తారీఖు ఒకటో నెలలోనే ఇక్కడ మంచి ఏదైతే మార్కండేయ జయంతి వచ్చింది, మార్కండేయ జయంతి ఉత్సవం జరిగింది ఇక్కడ. అదేవిధంగా ఇప్పుడు మహాశివరాత్రి వస్తుంది. అదేవిధంగా ఈరోజు ప్రత్యేకంగా ఈరోజు ఏంటంటే ఒక్క సంవత్సరంలో నిర్మాణం జరిగింది. చాలా పుణ్యక్షేత్రం. ఇట్లాంటి అంటే కొందరు నిర్మిస్తారు, ఖాళీ గర్భగుడి నిర్మించి ఒక సంవత్సరం పడుతుంది కావచ్చు, కానీ ఇంత అంటే నిష్టగా ఇంత విశిష్టతగా ఎవరు నిర్మించరు. అంత విశిష్టగా వీళ్ళ కమిటీ నిర్మించినందుకు వీళ్ళకు కోటి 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 దండాలు. ఇక్కడ మన దగ్గర అధ్యక్షులు ఉన్నారు. అధ్యక్షులు ఉన్నారంటే అందరూ సభ్యులు ఉన్నట్టే. దీంట్లో ప్రతి ఒక్కరు ఒక ఇటుకే మోసిన కార్మికుడు కూడా ఉన్నట్టే అని నేను భావిస్తున్నా. సార్, మీకు ఫస్ట్ ధన్యవాదాలు.
జై జై మార్కండేయ.
జై మార్కండేయ.
సార్, మీకు సంకల్పం ఎట్లా వచ్చింది? ఈ 1 ఇయర్లో మీరు ఎట్లా కంప్లీట్ చేయగలరు?
ఇది మార్కండేయ దేవాలయము పురాతన దేవాలయం. గతంలో పెద్దలు 50 సంవత్సరాలు 60 సంవత్సరాల క్రితం నిర్మాణం చేసుకున్న దేవాలయము శిథిలావస్థ చేరితే మేము 2 సంవత్సరాల క్రితం మా కమిటీ ఎన్నికైనప్పుడు మేము మార్కండేయ మందిరం పునర్నిర్మాణం చేస్తామని చెప్పడం జరిగింది. అందులో భాగంగానే మొత్తం పూర్తిగా తీసివేసి మొత్తం నూతనంగా నిర్మాణం చేయడం జరిగింది. గత సంవత్సరం ఫిబ్రవరి 29 తారీఖున 5 రోజులు అంగరంగ వైభవంగా విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమం చేసుకోవడం జరిగింది. నేటికి విగ్రహ ప్రతిష్టాపన పూర్తి చేసుకుని ఒక సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భంగా ఉదయం నుండి పలు వివిధ రకాల అభిషేకాలు, హోమాలు, రుద్రాభిషేకం, రుద్రహోమం కార్యక్రమాలు చేపట్టి మా యొక్క మహిళా మండలి సభ్యులచే, మా యొక్క మార్కండేయ మందిర కమిటీ సభ్యులచే, మా భజన మండలి సభ్యులచే అందరిచే ఉదయం నుండి పూజా కార్యక్రమాలు నిర్వహించుకొని మధ్యాహ్నం అన్నపూజ కార్యక్రమం ఏర్పాటు చేసుకొని, అలాగే అన్నప్రసాద కార్యక్రమం వితరణ చేసుకొని, ఉదయం నుండి సాంస్కృతిక కార్యక్రమ భజన కార్యక్రమం ఏర్పాటు చేసుకొని ఇచ్చేసిన విజయప్రదం చేసినటువంటి భక్తులకు, మా మహిళలకు, సోదరులకు, సోదరులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాం. జై మార్కండేయ.
సార్, ఇప్పుడు ఇంత గుడి విశిష్టత కావడానికి, అంటే ఇంత నిర్మాణం కావడానికి మీకు సహకరించిన సభ్యులు కొందరు ఉంటారు కదా
మాకు మార్కండేయ మందిరం పునర్నిర్మాణం కొరకు సహకరించినటువంటి మా పద్మశాలి కుల బంధువులందరికీ పేరు పేరున పాదాభివందనాలు తెలియజేస్తూ, మేమైతే ఎవరి దగ్గరికి పోయినామో మాకు ముఖ్యంగా పెద్ద ఎత్తున మా పూసలగల్లి వస్త్ర వ్యాపారులు మాకు ముందుండి, అలాగే పెద్దలు చాలామంది మాకు తోడుండి అడిగిన వెంటనే మాకు డబ్బు సమకూర్చి సుమారుగా 1,50,00,000 రూపాయలు మేము అందరి దగ్గర చిట్టీల రూపం కానీ విరాళాల రూపంగా తీసుకోవడం జరిగింది. దానికి అనుగుణంగానే మార్కండేయ మందిరం నిర్మాణం చేసుకోవడం జరిగింది. ఇది జయ మార్కండేయ.
సార్, అంటే మార్కండేయ మందిరం అంటే ఒక గుడి నిర్మిస్తారేమో అనుకున్నాం, కానీ స్ట్రక్చర్ అంటే నిర్మాణానికి మీకు ఎవరు?
మార్కండేయ మందిర నిర్మాణానికి మా యొక్క స్థపతులు అయినటువంటి మరి ఆ మేస్త్రి, ఆ తమిళనాడు మేస్త్రి ఉండే ఆయన ద్వారా, స్థపతి ఇంజనీరింగ్ వాళ్ళ ద్వారా సూచనల మేరకు, మా యొక్క కొందరు పెద్దల సూచన మేరకు ఇలాంటి నిర్మాణం చేయడం జరిగింది. విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమం అన్నింటిలో భాగంగా మా యొక్క కార్యవర్గము, మా పద్మశాలి కుల బంధువులు, మా మహిళా సోదరుమణులు అందరూ పెద్ద ఎత్తున మాకు సహకరించి నిధులు విరాళ రూపేణ కానీ ప్రతి పని రూపేణ మాకు అందరూ సహకరించిన పెద్ద మనుషులందరికీ మా యొక్క ధన్యవాదాలు.
అంటే ఏమేమి గుళ్ళు ఉన్నాయి సార్ ఇక్కడ?
ఇక్కడ గణపతి స్వామి వారిని విగ్రహ ప్రతిష్టాపన చేసుకోవడం జరిగింది. అమ్మవారిని, పార్వతి అమ్మవారిని విగ్రహ ప్రతిష్టాపన చేసుకుంది. మార్కండేయ స్వామిని ఇంతకుముందు లింగం పట్టుకుంటుండే, ఇప్పుడు మార్కండేయ స్వామిని ప్రత్యేకంగా మార్కండేయ స్వామిని విగ్రహ ప్రతిష్టాపన చేసుకున్నాము.
శివుడి లింగం రూపంలో అట్లా ప్రతిష్టాపన చేసుకున్నాం. నవగ్రహాలు గతంలో ఇక్కడ ధ్వజస్తంభం ఉండకుండే ధ్వజస్తంభం నిర్మాణం చేసుకున్నాం. రాజగోపురం కూడా చిన్నది ఉండే రాజగోపురం పెద్దగా నిర్మాణం చేసుకొని భక్తులకు సేవ కొరకపై అందరి మన్ననలు పొందుతున్న మందిరంగా మార్కండేయ మందిరం గుర్తింపు వస్తున్నది. జయ మార్కండేయ.
శివరాత్రి ఉంది. శివరాత్రి రోజు ఎలాంటి కార్యక్రమాలు ఉంటాయి మన దగ్గర?
జయ మార్కండేయ. మహాశివరాత్రి రోజు ఉదయం 5 గంటలకు ఇక్కడ అభిషేక కార్యక్రమం స్టార్ట్ అవుతాయి. నిరంతరంగా పోయిన సంవత్సరం అప్పుడే విగ్రహ ప్రతిష్టాపన అయిన 5 రోజులకే శివరాత్రి వచ్చింది. కొన్ని వేలాది మంది భక్తులు పాల్గొన్నారు. ఇప్పుడు కూడా అలాగనే వేలాది మంది భక్తులు పాల్గొంటారు. ఇట్టి కార్యక్రమం విజయవంతం చేస్తారని మేము అనుకుంటున్నాం. ఉదయం 5 గంటలకు అభిషేక కార్యక్రమాలు, అలాగే ఉదయం 8:30కు మా మహిళా అధ్యక్షురాలు బాలలక్ష్మీబాయి, మా మార్కండేయ కమిటీ వాళ్ళు దాసు మళ్ళా బాలరాజన్న చింటన్న ఆధ్వర్యంలో భజన కార్యక్రమంలో మా అందరు మిగతా సోదరుల ఆధ్వర్యంలో ఉదయం 8 నుంచి రాత్రి 8:30 వరకు నిరంతరంగా 12 గంటలు ఓం నమ శివాయ నమ శివాయ ప్రోగ్రాం కార్యక్రమం ఉంటుంది. కాబట్టి ఇట్టి కార్యక్రమంలో భక్తులు పెద్ద ఎత్తున పాల్గొని ఈ భజన కార్యక్రమం కానీ ఇవన్నీ విజయవంతం చేయవలసిందిగా మనం చేస్తున్నాం.
సార్, అంటే ఇప్పుడు కళ్యాణం ఉంటుంది, ఇంకేంటంటే రాత్రి జాగరణ ఉంటుంది, అట్లాంటివి ఏమైనా ఉంటాయి?
8 గంటలకు శివపార్వతుల కళ్యాణోత్సవం ఉంటుంది. అలాగే రాత్రి 12 గంటలకు నిశి పూజ ఉంటుంది. ఇట్టి కార్యక్రమంలో భక్తులు పెద్ద ఎత్తున పాల్గొనాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
అంటే తెల్లారి అన్నదానం ఏమైనా ఉంటుందా?
మహాశివరాత్రి తెల్లారి 27వ తారీఖు నాడు మా 10 గంటలకు అన్నదాన కార్యక్రమం ఉంటుంది. పెద్ద ఎత్తున అందరు భక్తులు ఇట్టి కార్యక్రమంలో పాల్గొని అన్నదాన కార్యక్రమం విజయవంతం చేయాల్సిందిగా విజ్ఞప్తి.
మీ కమిటీ తరఫున, మీ ఆలయం తరఫున అందరికీ శుభాకాంక్షలు చెప్తారా కొద్దిగా శివరాత్రి?
ఈరోజు విగ్రహ ప్రతిష్టాపన దినోత్సవం ప్రథమ వార్షికోత్సవం హాజరైన భక్తులకు, మా కమిటీ వారందరికీ, అలాగే రాబోయే మహాశివరాత్రికి పెద్ద ఎత్తున హాజరు కావాలని మీరందరూ ముందరుండి ఇలాంటి పనులు అన్ని పనులు మీరు చూసుకోవాలని చెప్పి ఇట్టి కార్యక్రమానికి విజయవంతం చేయాల్సింది కానీ మరో మరి ప్రధానపడుతూ ధన్యవాదాలు తెలుపుతున్నాను. జై మార్కండేయ.
విన్నాం కదా అసలు ఎట్లెట్లా చేసిండో సార్. సార్కి ఏంటంటే వెన్నుదన్ను మొత్తం వాళ్ళ కమిటీ ఏనంట. దాదాపుగా అందరూ దీంట్లో సేవా కార్యక్రమాలు చేసి ఈరోజు ఇంత మంచి సుందరంగా మన గుడిని నిర్మించడం జరిగింది. వాళ్ళకు ధన్యవాదాలు. వాళ్ళకు సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ ధన్యవాదాలు. అందరికి కూడా ఈరోజు వార్షికోత్సవ శుభాకాంక్షలు మరియు రాబోయే మహాశివరాత్రి శుభాకాంక్షలు కూడా సార్ తెలిపిండు. అందరికీ శుభాకాంక్షలు. చూస్తూనే ఉండండి chattam tv.